Hi friends, నాకు తెలుసు మీరందరూ కూడా మీ మీ టీవీలకు అతుక్కుపోయి ఉంటారని. ప్రతి ఒక్క భారతీయుడు ఈరోజు జరిగే కార్యక్రమాన్ని రెప్పవాల్చకుండా చూస్తూ ఉండి ఉంటారు. అయితే ఫ్రెండ్స్, అయోధ్యలోని రాముడి యొక్క గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ జరిగే ఈ సమయంలో అసలు అకస్మాత్తుగా అక్కడేం జరిగింది? ఇక్కడ ఈ సమయంలో అందరికీ శేష్నాగ్ కనిపించాడు. అయితే మీకు తెలుసా, శేష్నాగ్ ఎవరో కాదు, సాక్షాత్తు రాముడి తమ్ముడైన లక్ష్మణుడి అవతారమని. ఇప్పుడు ఇక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో ఇంత పెద్ద అద్భుతాన్ని చూసిన పండితులు, నిపుణులే కాకుండా దేశ ప్రధాని కూడా షాక్ అయ్యారు. అయితే ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా ఇది చాలా శుభసూచకమని. కానీ దీని వెనుక ఉన్న నిజం తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఫ్రెండ్స్, ఈరోజు మనం అసలు ఈ అద్భుతం గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అయోధ్య చరిత్ర సృష్టించడానికి సిద్ధంగా ఉంది. సనాతనీయులంతా ఎన్నో ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న రోజు ఇది. ఇప్పుడు ఇన్నేళ్లుగా ఈ రోజు రానే వచ్చింది. ఇప్పుడు అయోధ్యలో నిర్మిస్తున్న రామ మందిరంలో భగవంతుడు ప్రత్యక్షమై భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నాడు. అతని మరణానికి ముందు కూడా శాశ్వత గర్భగుడిలో రామ్లాలా దర్శనం నిలిచిపోయింది అని మీకు తెలుసా? ఇప్పుడు జనవరి 23 అనగా రేపటి నుండి రామ్లాలాను కొత్తగా నిర్మించిన రామాలయం గర్భగుడిలోకి మార్చిన తర్వాత మళ్ళీ ఆయన దర్శనం మొదలవుతుంది. ఈ వేడుక చూసేందుకు దేశం మొత్తం సిద్ధమైంది. దేశంలో నలుమూలలా ఉన్న రామ మందిరాలు కొత్త శోభను సంతరించుకున్నాయి. దేశం మొత్తం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. వందల మంది సెక్యూరిటీ నడుమ అయోధ్యలో ఈరోజు ఈ వేడుక జరగబోతోంది. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఆలయ ప్రారంభోత్సవం కోసం కొన్ని వందలాది ఛాతీపై బుల్లెట్లు దిగాయి. వేలాది మంది తమ రక్తాన్ని చిందించారు. ఫ్రెండ్స్, ఈరోజు నిజంగా మనందరం ఎంతో గర్వంగా చెప్పుకునే రోజు. ఎన్నో ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇక్కడ మరొకసారి రాముడు తన ఇంటికి అంటే అయోధ్యకు చేరుకోబోతున్నాడు. సుమారు 500 ఏళ్లు పట్టింది రాముడిని అయోధ్యకు తీసుకురావడానికి. ఇప్పుడు ఇక్కడ జరిగే కార్యక్రమంతో రాముడి ఉనికి గురించి ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేశారు. ఈ కార్యక్రమానికి సుమారు 7,000 మందికి పైగా VVIPలు రాబోతున్నారు. అయితే ఈరోజు ప్రత్యేక జ్యోతిష్కుడి సమక్షంలో ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అయితే ఫ్రెండ్స్, ఇంత జరుగుతున్న వేళ ఇక్కడ కనబడిన అద్భుతం గురించి ఇప్పుడు మీకు చెప్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, బాలరాముడి విగ్రహం యొక్క ప్రాణప్రతిష్ఠ చేయడానికి నరేంద్ర మోదీ గారు ఇక్కడికి వచ్చారు. గర్భగుడిలో రాముని నలుగురు సోదరులతో పాటు రామ్లాలా చిన్న విగ్రహం మరియు పిల్లాడి రూపంలో ఉన్న అతిపెద్ద రామ్లాలా విగ్రహం ఏర్పాటు కానున్నాయి. అన్నింటిలో మొదటిది జీవిత పవిత్రతను తెలుసుకోవడం కోసం మనకు ఇక్కడ ఒక దేవత ఉంది, అది నవగ్రహం.
మరియు అన్ని రాశి చక్ర గుర్తులను శాంతింపచేయడానికి మొదట ఇక్కడ ప్రార్థనలు జరిగాయి. ఇదంతా చేసిన తర్వాత విగ్రహాన్ని శుద్ధి చేసి మంత్రోచ్చారణ ప్రారంభించారు. ఈ మంత్రాలు చాలా వైదికమైనవి. ఈ మంత్రాలకు ఎంతటి శక్తి ఉంది అంటే ఇది ఏ విగ్రహానికైనా ప్రాణం పోస్తుంది. అయితే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నప్పుడు అక్కడ నిలబడిన పండితులు, ప్రజలందరి ఇంద్రియాలు ఉలిక్కిపడేంత అద్భుతం జరిగింది. గర్భగుడిలోని శ్రీరాముని విగ్రహం పాదాల వెనక నుండి అకస్మాత్తుగా అక్కడ ఒక చిన్న పాము కనిపించింది. దానిని చూసిన వారందరూ అవాక్కయ్యారు. అయితే అందరూ కూడా దానిని చూసి స్వయంగా శేషనాగు రాముని దర్శనం కోసం వచ్చిందని అనుకున్నారు. అక్కడ ఉన్న అందరూ కూడా శేషనాగ్కు నమస్కరించి ఆలయ ప్రాంగణం వెలుపల తనని సురక్షితంగా వదిలేశారు. అయితే అందరి మదిలో ఇప్పుడు ఒకటే ప్రశ్న, అసలు గర్భగుడి చాలా భద్రంగా ఉంటుంది, నాలుగు వైపుల నుంచి ఏ ప్రాణి కూడా లోపలికొచ్చే అవకాశం లేదు, కానీ ఎలా ఈ చిన్న పాము పిల్ల లోనికొచ్చింది అని. విగ్రహం పాదాల దగ్గర అది అసలు ఎక్కడి నుంచి వచ్చింది? అయితే దీని తర్వాత ఈ అద్భుతాన్ని శుభసూచకంగా భావించి లక్ష్మణ్జీ స్వయంగా వచ్చి ఉంటాడు అని భావించి ఇక ముడుపుల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పుడు అందరూ కూడా శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ చేయబోతున్న ఆ 84 సెకండ్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ 84 సెకండ్ల సమయాన్ని అత్యంత విశేషమైన శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది 11 గంటల నుండి 12 గంటల మధ్య కొన్ని సెకండ్లు మాత్రమే ఉంటుంది. ఆ ప్రత్యేక 84 సెకండ్లలో శ్రీరాముని కళ్లకు గట్టిన గంతలు తీస్తారు. ప్రత్యేక జ్యోతిష్కుడి ద్వారా ఈ కట్టు తెరిపిస్తారు. అప్పుడు విగ్రహం కళ్ల ముందు ఉంచిన గాజు దానంతట అదే పగిలి ఆ విగ్రహంలోకి ప్రాణశక్తి వస్తుందిట. ప్రాణప్రతిష్ఠ అంటే రాతి విగ్రహాన్ని సజీవంగా తీసుకురావడం అని అర్థం. అది రాతి విగ్రహమైనా, లోహపు విగ్రహమైనా, చెక్క విగ్రహమైనా, ఏ విగ్రహమైనా దాని జీవితం పవిత్రమైనప్పుడే అది పూజనీయమవుతుంది. ప్రాణప్రతిష్ఠ లేకపోతే దుకాణంలో పడి ఉన్న విగ్రహానికి దీనికి పెద్ద తేడా ఉండదు. అందుకే ఆచారాల ప్రకారం ప్రాణప్రతిష్ఠకు ఈ నిబంధన ఉంది. భగవంతునిలో ఉన్న అన్ని శక్తులు ఈ మంత్రాల ద్వారా విగ్రహంలోకి వస్తాయని చెప్తారు. ప్రాణప్రతిష్ఠ రోజున రామ మందిరాన్ని దర్శించుకోలేని పక్షంలో వారి కోసం ఆలయ తలుపులు ఎప్పుడూ తెరిచి ఉంచుతారనే ప్రశ్న అందరిలోనూ ఉంది. జనవరి 25 నుండి రామమందిరం తలుపులు సాధారణ ప్రజల కోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయని మీకు తెలియజేస్తున్నాము. అయితే ఆలయాన్ని సందర్శించడానికి ప్రజలు తమ గుర్తింపు పత్రాలను ఖచ్చితంగా తీసుకెళ్లాలి. మరి ముఖ్యంగా ఆధార్ కార్డు తప్పనిసరి. ఇది కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న 45 ప్రావిన్స్లలో నివసిస్తున్న ప్రజలకు కూడా రామ మందిరాన్ని సందర్శించాలని ఆహ్వానం పంపబడింది. దీని కింద 45 రోజుల పాటు ప్రతిరోజు 25,000 మంది రామ్లాలాను సందర్శిస్తారు. వీరికి వసతి మరియు భోజన ఏర్పాట్లు రామమందిర్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయబడుతుంది. వీరిలో రామమందిర ఉద్యమంలో పాల్గొన్నవారు, రామమందిరం కోసం డబ్బు సేకరణలో కలిసి పనిచేసిన వారు, సహాయం చేసిన వారు అందరూ ఉంటారని మీకు తెలియజేస్తున్నాము. అయోధ్యలో నిర్మించిన రామమందిరం గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విశేషాలను ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఆలయం ప్రాచీన భారతదేశంలోని నగారా శైలిలో నిర్మించబడింది.
దేవాలయం ఎత్తు కుతుబ్ మినార్లో 70% ఉంటుంది. అయోధ్యలోని రామమందిరం భారతీయ సంప్రదాయ వారసత్వానికి చక్కటి ఉదాహరణగా నిలిచిపోతుంది. అయోధ్యలో రామమందిరం సుమారు 3 ఎకరాలలో నిర్మించబడింది. ఈ ఆలయం 161 అడుగుల ఎత్తు, 235 అడుగుల వెడల్పు మరియు మొత్తం పొడవు 360 అడుగులు. ఈ ఆలయం కొన్నేళ్ల పాటు ఎటువంటి అంతరాయాలు లేకుండా ఉండేలా ప్రత్యేక దృష్టి సారించారు. ఈ ఆలయం యొక్క పునాది 15 అడుగుల లోతు వరకు ఉంటుంది. ఆలయంలో ఇనుము లేదా ఉక్కు ఉపయోగించబడలేదు. దీని కారణంగా ఈ ఆలయం 1000 సంవత్సరాలకు పైగా సురక్షితంగా ఉండాలి. రిక్టర్ స్కేల్పై 7 తీవ్రతతో భూకంపం వచ్చినా కూడా దెబ్బతినని విధంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. రామాలయంలో మొత్తం 46 తలుపులు ఏర్పాటు చేయనున్నారు. వీటిలో 42 తలుపులు దాదాపు 100 కిలోల బంగారంతో పూత పూయబడ్డాయి. మెట్ల దగ్గర 4 తలుపులున్నాయి. వాటికి మాత్రం బంగారు పొర ఉండదు. ఆలయ తలుపులు మహారాష్ట్రకు చెందిన టేకుతో చేయబడ్డాయి. హైదరాబాద్కు చెందిన కళాకారులు వీటిపై పనిచేశారు. రామనవమి రోజున సూర్యకిరణాలతో ఆలయంలో శ్రీరామ ప్రతిష్టాపన జరుగుతుంది. మధ్యాహ్న సమయంలో సూర్యుడు దక్షిణం వైపు ఉన్నప్పుడు సూర్యకాంతి అద్దం మీద పడి ప్రతిబింబిస్తుంది మరియు ఆ కిరణాలు భగవంతుని నుదిటిపై పడతాయి. ఫ్రెండ్స్, రామమందిర చరిత్ర చాలా పెద్దది. దాని చరిత్ర ముందు మనమందరం చాలా చిన్నవాళ్లం. అయితే ఇప్పుడు ఇక్కడ రామ మందిరాన్ని నిర్మించడం, అది మనం చూడడం మన అదృష్టం. కాబట్టి మీరు కూడా ఈ మహాద్భుతమైన కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాము. జై శ్రీరామ్.